రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తుంది తైవాన్ లైట్ పింక్ జామ తోట. ఇది నాటి సంవత్సరం అయింది. మీరు చూడొచ్చు, ఎకరానికి వచ్చేసి వీళ్ళు ఐదు వందల మొక్కలు నాటడం జరిగింది. ఒక సైడ్ ఏమో మనకి పది అడుగులు పెట్టుకున్నారు, ఒక సైడు ఆరు అడుగులు పెట్టుకున్నారు. ఇది రెండో విడత పంట మీరు చూసుకుంది. ఫస్ట్ పంట చెట్టు మీద మనకి ఎనిమిదో నెల వస్తుంది. అప్పుడు మనకి ఆల్మోస్ట్ ఒక ఐదు కేజీల నుంచి ఆరు కేజీల మధ్యలో వస్తుంది. రెండో విడత ఏదైతే మనకి ఒక సంవత్సరం దాటిద్దో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రూనింగ్ చేసుకునే కొద్దీ మనకి పంట వస్తూనే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక ముప్పై కేజీల మందం కాయ వస్తుంది. కేజీకి ఒక మూడు నాలుగు కాయలు దిగుతాయి, అంటే ఆల్మోస్ట్ ఒక పావు కేజీ మందం ఉంటుంది కాయ. ఎవరికైనా ఇలాంటివి నాణ్యమైన మొక్కలు తైవాన్ లైట్ పింక్ కానీ అలహాబాద్ సఫేదా కానీ కావాలనుకునేవారు డిస్ప్లే మీద కనబడే నెంబర్ని సంప్రదించగలరు. ఈ విధంగా మనం ఇచ్చే మొక్క ఈ హైట్లో ఉంటుంది, అడుగు అడుగున్నర మధ్యలో ఉంటుంది. ఇవే కాకుండా మన దగ్గర తైవాన్ నిమ్మ మొక్కలు కూడా లభించును. మీరు చూడొచ్చు తైవాన్ నిమ్మ. ఎవరికైనా కావాల్సిన వారికి ఇటువంటి బాక్స్లలో ప్యాక్ చేసి మీ దగ్గరలో ఉన్న టౌన్ బస్ స్టాండ్కి ఆర్టీసీ కార్గో ద్వారా పంపించబడును.